నమస్కారం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గ అంబాజీపేట మండలం చిరుతపూడి సొసైటీ వద్ద సంఘ మహాసభ సమావేశము సంఘ చైర్పర్సన్ అధ్యక్షతన జరిగిన మహాజన సభ సమావేశమునకు chairperson Rampam Satyanarayana, person Bandaru Kamaraju, Shri Kothalanka Subbarao, DCC bank manager B Nageswararao, సంఘ CEO PN మూర్తి జమ ఖర్చులు, వార్షిక ఆదాయం గురించి మరియు ఎరువుల వ్యాపారం, డిపాజిట్లపై అధిక వడ్డీ గురించి సభ్యులకు, రైతులకు వివరించారు. ఈ కార్యక్రమంలో అంబాజీపేట మండల ప్రజా పరిషత్ ఉప అధ్యక్షులు నేతల నాగరాజు, చిరుతపూడి గ్రామ పంచాయతీ సర్పంచ్ కోట బేబీరాణి పాల్గొన్నారు.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నానండి. అదేవిధంగా మరి ఇరువురు డైరెక్టర్లు కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. వేదిక మీద ఉన్న వైస్ ఎంపీపీ గారికి నమస్కారాలు. అదేవిధంగా బ్యాంక్ మేనేజర్ గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. వేదిక మీద ఉన్న మరి టీడీపీ.
రోజులకు ముందున్నటువంటి ఇప్పుడు ఆయన ఆమోదించినటువంటి నా విషయంలో ఇప్పుడు ఎంతవరకు ఆమోదించారనే విషయం క్లారిటీగా చెప్తే కొంచెం మాకు అర్థమవుతుంది. అలాగే సొసైటీ టర్న్ ఓవర్ ఎంత, టర్న్ ఓవర్ మీద వచ్చిన ప్రాఫిట్ ఎంత, అది కూడా మాకు కొంచెం విశ్లేషించి చెప్తే బాగుంటుందని చెప్పేసి రైతుగా నేను కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ చేస్తున్నటువంటి బిజినెస్ సివిల్ సప్లై, అసలు మనకు వచ్చినటువంటి గన్ని బ్యాగ్స్ ఎన్ని వస్తున్నాయి, సొసైటీకి మీరు ఎంత జమ చేస్తున్నారు, అసలు బ్యాగ్ ఎంత ఖాళీ సంచులు ఎంత కమ్ముతున్నారు, మీరు దాన్ని ఉన్నది దాన్ని.